ఎస్వీఎస్ నర్సింగ్ కళాశాలలో తల్లిపాల వారోత్సవాలు. మహబూబ్ నగర్ పట్టణంలోని ఎస్వీఎస్ మెడికల్ కాలేజ్ నర్సింగ్ కళాశాలలో తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా శిశువుకు తల్లిపాలు ఎంత శ్రేయస్కరమో, తమ పిల్లలకు రోగ నిరోధక శక్తిని కలిగిస్తాయని అంశాన్ని గర్భిణీ మహిళలకు, బాలింతలకు, తల్లులకు నర్సింగ్ కళాశాలల విద్యార్థినుల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ స్కూల్ నర్సింగ్ కళాశాల principal Leena Madhura, S V S professor Jayasheela, S V S assistant professor Shara Madhuri, B S C nursing విద్యార్థులు రజిత, శ్రావణి, చరిత, అమృత, అంజలి, కావ్య తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా తల్లిపాల వారోత్సవాలు ఎంతో ఘనంగా జ- జరుగుతున్నాయి. అయితే ఇందులో భాగ భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి అంగన్వాడీ కేంద్రంతో పాటు ప్రతి గ్రామంలో ఈ తల్లిపాల వారోత్సవాలు ఎన్నో ప్రభుత్వ అధి అధికారికంగా జరుగుతున్నాయి. అయితే అది ప్రభుత్వ జిల్లా కలెక్టర్తో పాటు అధికార యంత్రాంగం మొత్తంగా ఈ తల్లిపాల వారోత్సవాలను జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఏనుగొండ గ్రామం సమీపంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ, మెడికల్ నర్సింగ్ కాలేజీకి సంబంధించిన విద్యార్థినులు కూడా ఈ తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్నారు. శిశువులకు శిశువుకు తల్లిపాలు ఎంత శ్రేయస్కరం అనే విషయాన్ని అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే మనం ప్రస్తుతం ఎస్వీఎస్ నర్సింగ్ కాలేజ్ విద్యార్థినుల దగ్గర ఉన్నాము. అయితే వీళ్ళు ఈ కార్యక్రమము ఎందుకోసం చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు అనే అంశాన్ని అడిగి తెలుసుకున్నాం. ఇప్పుడు ఎస్వీఎస్ నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్ ఉన్నారు ఇక్కడ. ఈమె అడుగును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ వారోత్సవాలు దేనికోసం చేస్తున్నారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని మీ కాలేజీ తరఫున నిర్వహిస్తున్నందుకు మేము ప్రత్యేకంగా మా ఛానల్ నుండి మీకే ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే ఈ ఈ కార్యక్రమాన్ని ఎందుకోసం చేస్తున్నారు, అసలు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు, మీ పేరేమిటి?
నా పేరు డి రజిత. నేను ఎస్వీఎస్ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ నుంచి మాట్లాడుతున్నాను.
దగ్గర మాట్లాడు.
ఈరోజు మేము చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా తల్లిపాలు ఒక ప్రత్యేకత గురించి, తల్లిపాలు పిల్లకి ఎంత అవసరమో వాటిపై ఒక అవగాహన కార్యక్రమం చేసినాము. ఈరోజు తల్లిపాల నుంచి వచ్చే లాభాల గురించి అందరికీ చెప్పడం జరిగింది. ఇంకా తల్లిపాల నుంచి చాలా రకాల పోషకాలను శిశువుకు అందించవచ్చు. ఇందులో రోగనిరోధక శక్తి ఉంటుంది, రకరకాల రోగాలను నివారించవచ్చు అని ఒక చిన్న స్కిట్ చేసి ప్రదర్శించాము. ఇట్లా అవగాహన కల్పించాము. ఇంకా సపోర్టివ్ సిస్టమ్ కూడా ఉండాలి. ఒక భర్త నుంచి, తన అత్త నుంచి కూడా తనకు సపోర్టివ్ ఇవ్వాలి. అట్లయితేనే తను చాలా గట్టిగా ఉంటుంది, తన శిశువుని కూడా మంచిగా చూసుకోగలుగుతుంది. ఇలా సపోర్టివ్ సిస్టమ్ కూడా ఉండాలని దానిపై ఒక చిన్న అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది.
ఇప్పుడు మీ కాలేజీ, మీ కళాశాల తరపు నుండి ఈ ఈ ఆగస్టు ఫస్ట్ వీక్ మొత్తం ఈ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమం నడుస్తుంది. మీరు ఈ కార్యక్రమంలో కంటిన్యూ పాల్గొంటున్నారు.
ఆగస్టు మొదటి వీక్ మొత్తం బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా జరుపుకుంటున్నాం సార్.
పాల్గొన్నారు.
అందులో ఈరోజు మేము ఒక కార్యక్రమం చేయడం జరిగింది.
మొత్తం ఎంతమంది విద్యార్థినులు పాల్గొంటున్నారు?
Twenty one sir.
ఇరవై ఒకటి.
అదేవిధంగా ఇక్కడ పక్కన ఇంకొక విద్యార్థిని కూడా ఉన్నారు, ఆమెను కూడా అడిగి తెలుసుకున్నాం. అసలు తల్లిపాలు పిల్లలకు ఎంత మంచివి, అసలు ఈ తల్లిపాలు పిల్లలకి ఎంత శ్రేయస్కరమైన అనే విషయాన్ని అడిగి తెలుసుకున్నాం. ఈ వారోత్సవాల్లో పాల్గొన్నందుకు వీళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారనే విషయాన్ని. ఏం పేరు మీ పేరు?
బి శ్రావణి, నేను B S C third year, S V S college of nursing. ఇందులో మేము పార్టిసిపేట్ మా క్లాస్మేట్స్ అందరు కూడా మాకు హెల్ప్ చేశారు. చార్ట్స్ వేయడంలో కానీ, ఆ చా పోస్టర్ బ్యానర్ అందులో వాళ్ళు హెల్ప్ చేశారు. మా ఒక్కరి వల్ల ఇదేం కాలేదు. ఇంకా తల్లిపాలు ఒక్క ఇంట్లోనే కాకుండా తల్లి ఇప్పుడు అందరూ ఉమెన్స్ ఆడ ఆడవాళ్ళు అందరూ ఇప్పుడు ప్రజెంట్గా జాబ్కి వెళ్తుంటారు. అక్కడ కూడా వాళ్ళకి సపోర్ట్ కావాలి. ఒక్క ఇంట్లో అయితేనే సరిపోదు. తోటి స్టాఫ్, తోటి ఉద్యోగులు, ఇంకా అక్కడ మేనేజర్ వాళ్ళందరూ హెల్ప్ చేస్తేనే వాళ్ళు చూసుకోగలుగుతారు.
తల్లి తల్లిపాల వారోత్సవాలు ఈ మీ కాలేజీ స్టూడెంట్స్ చేస్తున్నారు కదా, అసలు మీరు మీ కా ఇక్కడ మెడికల్ కాలేజీ హాస్పిటల్ కూడా ఉంది, అక్కడ కూడా ఏమైనా కార్యక్రమాలు జరిగినాయి?
అక్కడ ఎస్వీఎస్ ఆఫ్ మెడికల్ కాలేజ్లో అక్కడే మేము స్కిట్ చేసాము. అక్కడ కొంతమంది గర్భిణీ స్త్రీలు, ఇంకా డెలివరీ అయిన స్త్రీలు కూడా వచ్చి మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఇంకా ఇక్కడ మా ప్రిన్సిపాల్ ప్రోత్సాహం వలన ఇది మొత్తం మేము చేయగలిగాము. మా మేడమ్స్, మా క్లాస్ కోఆర్డినేటర్ మేడం, మా వేరే మేడం వాళ్ళు మాకు అందరు అందరి సపోర్ట్తోనే మేము ఇది చేయగలిగాము.
మా మేడం వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం విజయవంతం చేసినాం.
ఈ ప్రోగ్రాం విజయవంతం. ఇంకొకటి, ఆఫీస్లో కానీ ఎక్కడైనా కానీ తల్లికి ఖచ్చితంగా పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వరకు ఖచ్చితంగా పాలు అవసరం. ఇది గవర్నమెంట్ నుంచి రూల్ వచ్చింది. పుట్టి నుంచి మూడు నెలల వరకు ఖచ్చితంగా పర్మిషన్ వచ్చింది. నే కమ్యూనిటీ పరంగా కూడా ఇది అవగాహన కలిగించాలి.
అవగాహన కల్పించాం.
ఇది ఎస్వీఎస్ నర్సింగ్ కళాశాల విద్యార్థినులు తల్లిపాలు పిల్లలకు ఎంతో శ్రేయస్కరమైనవి, శిశువుకు తల్లిపాలే శ్రేయస్కరము. ఈ ఈ విషయాలపైన మా కళాశాల విద్యార్థులమందరూ కలిసి ఈ మెడికల్ ఎస్వీఎస్ హాస్పిటల్లో కూడా అవగాహన సదస్సులో పాల్గొని మేము గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అవగాహన కల్పించామని వెల్లడిస్తున్నారు. munducoopu తిరుపతయ్య, మహబూబ్ నగర్ నుండి.